Santosh Rao మరియు రవీందర్ రావుల కలయికలతో తెలంగాణ రాష్ట్రంలో ప్రైమ్ ల్యాండ్స్ అన్ని కూడా ప్రైవేటు వ్యక్తుల పరం కావడమే కాకుండా కబ్జాలకు గురైనాయి. వాటిపైన విచారణకు ఎలాంటి డిమాండ్ చేస్తారు? ఎందుకంటే ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ చాలా వరకు సంతోష్ రావు కబ్జాల పైన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, విచారణ జరిపించారు. ఎలాంటి డిమాండ్ చేస్తారు?
గత ప్రభుత్వంలో ధరణి ఉండొచ్చు, అంతకుముందు ఈయన కేటీఆర్ మన కేసీఆర్ గవర్నమెంట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిన తర్వాత గతంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రభుత్వ ల్యాండ్స్ అన్యాయంగా అప్పనంగా రాజకీయ నాయకులకు ఉండొచ్చు, వాళ్ళ అనుయాయులకే ఉండొచ్చు, అప్పచెప్పారు. ఎస్కే సిన్హా రిపోర్ట్ ప్రకారము మనము తెలంగాణ పార్టీ, తెలంగాణ కేసీఆర్ సీఎం అధ్యక్షుడు వారు మనకి ఆ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్ట్ ఎంత భయంకరంగా ఉందంటే ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది భూమి కబ్జా పెట్టారు, ల్యాండ్ గ్రాబింగ్ బాగా జరిగింది. ప్రైవేట్ ల్యాండ్స్, సొసైటీసు, అదేవిధంగా తర్వాత ఫ్రీడమ్ ఫైటర్స్ ల్యాండ్స్, ఇవన్నీ కూడా వేల ఎకరాలు ఆ రిపోర్టు పక్కన పెట్టారు. సో రాజకీయాల్లో మేబీ ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు, పార్టీల మార్పే ఉండొచ్చు, లబ్ధి ఉండొచ్చు. సో ఆ రిపోర్ట్ పక్కన పెట్టారు. ఎక్కడ కూడా మనకు ఆ రిపోర్ట్ మీద యాక్షన్ తీసుకున్నట్టు కనబడలే. అధికారులు చాలా మంది కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యారు. అందులో క్లియర్గా ఉంది, ఎంఆర్ఓస్ ఏళ్ల తరబడి ఉండేసేసి పేర్లన్నీ మార్చేసేసి పట్టాలు చేసేస్తారు. గవర్నమెంట్ ల్యాండ్స్ అంతా కూడా ప్రైవేట్ పరం అయిపోయింది, చాలా అవినీతిమయమైంది కూడా తెలిసారు, తెలుసుకున్నాం మనం. సో తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ మనకేమన్నా న్యాయం జరుగుతుందేమంటే ఇక్కడ కూడా పెద్ద గొప్పగా మనకేం కనబడలేదు, సేమ్ అదే పరిపాలన కొనసాగింది. సో దాని మీద ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఎప్పటికప్పుడు ఆర్టీఏ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నా ఉంది. Reports last time S K Sinha చేసిన రిపోర్ట్స్ మీద కూడా చాలా గవర్నర్ కూడా లెటర్స్ రాశాం. చాలా వరకు ఏమైంది, యాక్షన్ ఏం తీసుకున్నారు ఎంప్లాయీస్ మీద, అందులో పాల్పడిన వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకున్నారంటే రిపోర్ట్స్ మనకేం రాలేదు. సో దీని అన్నిటి కారణం ఏంటంటే రాజకీయాల్లో ఈ నాయకులు ఒకరు ఒకరినొకరు అంటే I mean రక్షించుకోవడానికే ప్రయత్నం చేస్తారు. అవి పార్టీలు ఏమైనప్పటికీ మహా భయంకరంగా ఉంచండి. ఈరోజు ఈ పార్టీలో ఉన్న వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్లో వేరే పార్టీలోకి వెళ్ళిపోతా ఉన్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మనకేంటంటే ఒక వీక్నెస్, వాళ్ళు వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు కాపాడుకోవడానికే ఉండొచ్చు, లేదంటే మళ్ళీ సంపాదించుకోవడానికే తప్ప ఇక్కడ ప్రజలకు ఒరిగేది ఏం లేదు. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కోరుకున్నది ఏంటంటే మంచి పరిపాలన, సుపరిపాలన రావాలి. అంటే ఏంటి, మంచి నాయకత్వం రావాలి. అధికారులు అవినీతి, ఇప్పుడు నాగరాజు గారు చాలా ఆవేశంగా మాట్లాడాడు, నైంటీ పర్సెంట్ అధికారులు ఈరోజు వందకు మీరు ఆఫీసులోకి వెళ్తే పది మందిలో ఎనిమిది మంది ఇల్లు లంచగొండలే ఉంటున్నారు. ఒక ఇద్దరు కూడా వాళ్ళు ఏం పని చేయకుండా ఉంటున్నారు. సో దీనికి అంత కారణం కారణం ఏంటి? పరిపాలనలో నిజాయితీ లేకపోవడం. అంటే అధికారులను కంట్రోల్ చేసుకునే శక్తి నాయకులకు లేదు. మనం బంగారు పళ్ళెంలో పెట్టి తెలంగాణ ప్రజలు కేసీఆర్కి ఇచ్చారండి. నాకు తెలిసి ఎలక్షన్లో పెద్ద ఖర్చు పెట్టి కూడా వచ్చింది లేదు. సో దాన్ని నిలుపుకోలేకపోయారు. మళ్ళీ అదే అవినీతి. అంటే ఎక్కడ కూడా ఒక ఒకనాడు అవినీతిని అంతం చేస్తానని వచ్చిన వ్యక్తి మళ్ళీ ఆ మాట ఎక్కడ కూడా మళ్ళీ పదేళ్ల కాలంలో ఒక అవినీతి మీద ఎక్కడ కూడా మా ఆయన స్పీచ్లో కానీ నేను అవినీతి ప్రభుత్వం అంటే ముఖ్యంగా ఏంది పరిపాలనలో ఒక అడ్మినిస్ట్రేషన్లో కావాల్సింది ఏంటంటే ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఒక హాస్పిటల్కి పోయినా, ఒక స్కూల్కి పోయినా సామాన్యుడికి జస్టిఫికేషన్ జరగాలి, న్యాయం జరగాలి, మంచి అక్కడ ప్రభుత్వ సేవలు అందాలి. ప్రతి ఒక్కరు కూడా మనకు రోజు సేవలు. నేను డివేట్ అవుతా ఉన్నాను సబ్జెక్ట్, మీరు అడిగిన ప్రశ్నకు నేను సరిగా సూటిగా సమాధానం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే రాజకీయాలకు సంబంధించిన మీ పేర్లు వాడిన విషయాలు కాబట్టి forum for good forum for good governance ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని టార్గెట్ చేయదు.
Please please continue, it's okay for me, it's
సో ఆ ఉద్దేశంలో నేను మాట్లాడుతున్నాను.
please.
సో ఇక్కడ ఏంటంటే వ్యక్తులు ఎవరైనప్పటికీ వ్యక్తులు ఎవరైనప్పటికీ కూడా రాజకీయాల్లో అందరూ కూడా అదే ఏంటి ఏదో విధంగా పదవిలోకి రావడం, ఆ పదవిని కాపాడుకోవడానికి ఎన్నో వేషాలు వేయడం, ఇంకొక అచ్చతెలుగులో చెప్పాలంటే డబ్బు సంపాదించుకోవడం, డబ్బు ఖర్చు పెట్టుకోవడం తప్ప ఇక్కడ ఎటువంటి ప్రజాస్వామ్యమైన పాలన ప్రజలకు ప్రజలకు ఏదైనా జరుగుతుందని ఎక్కడ కూడా మేము ఇన్నాళ్ళ నుంచి రోజు నిత్యము ఎక్కడ చూసినా పేపర్లో చూసినా కూడా కబ్జాలు, అవినీతి తప్ప మనకేం కనబడతలేదు. నిజంగా ఇప్పటికి కూడా మేము చూసినప్పుడు ఆ పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడుగానే అయిపోతున్నాడు. సో ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కనబడతలేదు. సో మేము చెప్పొచ్చేది ఏంటంటే ఎన్ని పాలసీస్ మారినా కూడా ప్రజల్లో ఒక మార్పు రావాలి. మేము కోరుకునేది అదే, రేపు రాబోయే ఎలక్షన్స్లో ఒక మంచి నాయకులకు వేయాలి. మేము అదే చెప్తా ఉన్నాం, సాధ్యమంత వరకు ఒక విద్యావంతులు, నేర చరిత్ర లేని వాళ్లకు ఓట్లు వేయండి. ప్రజలలో తిరిగి మమేకమై ఒక మంచి సంస్కారవంతమైన వివేకవంతులకు ఈ రేపు శాసనాలు ప్రజలు ఏ విధంగా జీవించాలో శాసనసభల్లో శాసన శాసనాలు తయారు చేసే అవసరం. ఇక్కడ ఏంది పొద్దున్న లేస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు.
Yes
ఏ ఎమ్మెల్యే కూడా చూడండి మీరు, ఎమ్మెల్యేస్కు వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు పక్కన పెట్టేస్తే రోజు సంపాదన ధ్యేయంగా ఆ కార్యకర్తల గురించి ఖర్చు పెట్టడం తప్ప ప్రజలకు రేపు రాబోయే కాలంలో ఈరోజు అప్ర నీళ్లు చూడండి, వాటర్ డ్రింకింగ్స్ ప్రాబ్లం ఉంది. మనం ఇంకొక మాట చెప్తున్నాను నేను, నేను లాస్ట్ టైం మాది కట్ అయిపోయింది. మిషన్ భగీరథ మనము నలభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టామండి. ఇప్పటికి కూడా గ్రామాల్లో సరియైన ఫెసిలిటీస్ లేవండి. నలభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టినప్పటికి కూడా, నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టినప్పటికి కూడా ఒక కార్పొరేషన్ ద్వారా మనం ఖర్చు పెట్టాం. మన మన ప్రజల సొమ్ము అది, ఎవరి సొమ్ము కాదు ఇది. కేసీఆర్ సొమ్ము కాదు, కేటీఆర్ కాదు, revanth reddy గారు కాదు, ప్రతి ఒక్కరి డబ్బు అండి అది. ప్రజల యావత్ నాలుగు కోట్ల మంది ప్రజల సొమ్ము అది దుర్వినియోగం పాలు చేశారు.